హాయ్ అండి అందరికీ. ఈరోజు మాది మధ్యాహ్నం భోజనం అయితే వచ్చేసి మా రాయలసీమ స్పెషల్ ఇలాంటి రాగి సంగటి, నలిచిన కారం, అలాగే తోటకూర ఫ్రై, ఈ మూడు బాగుంటాయి కాంబినేషన్. రాగి సంగటి, నలిచిన కారం, తోటకూర ఫ్రై అయితే చాలా బాగుంటుంది రాగి సంగటిలోకి. అలాగే నలిచిన కారం కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలాగా మా రాయలసీమ స్టైల్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చూపిస్తాను ఈ వీడియోలో ఎలా చేయాలి అనేది. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి ఈ వీడియోలో. చూసే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని, ఓకేనా? అలాగే లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు ఇలాగా నేను ఇది ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇలాగా కడాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక మూడు స్పూన్లు కానీ నాలుగు స్పూన్లు కానీ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, ఆనియన్ ఇవన్నీ వేసుకొని ఆనియన్స్ కాస్త బాగా వేగనివ్వాలి. ఇది వచ్చేసి ఒక కట్ట ఆకు. ఈ తోటకూర ఆకు బాగా శుభ్రంగా రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుంటే ఏమైనా ఇసుక పాడు ఉంటే మొత్తం పోతుంది. ఇలాగ శుభ్రంగా వాష్ చేసుకోవాలి ఆకు అనేది. ఇలాగా వాష్ చేసిన తర్వాత బాగా ఇట్లా కడాయిలో వేసుకొని మంచిగా బాగా కలుపుకోవాలి. ఒకసారి ఆకంతా ఒకసారి బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని ఇక్కడ నేను ఈ పప్పుల పొడి అనేది కొంచెం మిక్సీకి అయితే పట్టుకున్నాను. చాలా బాగుంటుంది ఇది పప్పుల పొడి వేసుకుంటే ఆ తోటకూర ఆకులో. ఇప్పుడు కాస్త ఆకు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి కలుపుకొని మూత పెట్టేసుకోండి. మధ్య మధ్యలో ఇలాగ మూత తీసేసి కలిదిప్పుకుంటూ ఉండాలి, అడుగంటకుండా ఉండేదానికి. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆకు అనేది ఉడికించుకోవాలండి. ఇలాగా ఈ విధంగా ఇట్లా మధ్య మధ్యలో మూత తీసేసుకొని ఇలా ఆకు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఇక్కడ నేను ముందుగానే రైస్ అయితే నానబెట్టుకున్నాను. ఒక glass rice four glass water అయితే వేసుకున్నాను.
ఇక్కడ చూసారా, ఒక గ్లాస్ రైస్కి ఫోర్ గ్లాస్ వాటర్ అయితే వేసుకొని ఇక్కడ కుక్కర్లో అయితే చేసుకుంటున్నాను. ఇంకా మూత పెట్టేసి ఇది నేను ఒక గంట ముందే రైస్ అయితే నానబెట్టుకోవాలి. రాగి సంగటి బాగుంటుంది ముందుగా నానబెట్టుకుంటే రైస్. ఇంకా స్టవ్ పైన పెట్టేసిన ఆ తర్వాత ఆకైతే ఉడికిందో లేదో అనేది చూసుకోవాలి. ఆకైతే చాలా బాగా ఉడికింది. ఈ ఆకు వచ్చేసి మీరు కొంచెం వాటర్లో అయినా ఉడకబెట్టుకోవచ్చు. ఇక్కడ నేను వాటర్లో కాకుండా ఆయిల్లో కాస్త ఉడకబెడుతున్నాను. ఇట్లా ఆయిల్లో వేయడం వల్ల చాలా బాగుంటుంది. ఇట్లా ఈ విధంగా అయితే తోటకూర, ఏ తోటకూర అయినా కానీ ఇలాగనే చేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఈ పప్పుల పొడిలో కాస్త ఏమేమి వేయాలి అంటే కొంచెం ఎండు కొబ్బరి, మామూలుగా తెల్లపప్పులు, అలాగే ఎండుమిర్చి కానీ లేదంటే కారం పొడి వేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకొని అలాగే ఒక మూడు వెల్లుల్లిపాయలు వేసుకొని ఈ విధంగా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆకు ఉడికిన తర్వాత ఈ పప్పుల పొడి అయితే వేసుకోవాలి. ఇది వేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇందులో మీరు లాస్ట్లో ఇంకా ఏమైనా తక్కువ అనిపిస్తే ఉప్పు అందు కారం అందు లాస్ట్లో మళ్ళీ ఒకసారి ఉప్పు వేసుకొని పప్పుల పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇక్కడ కారం పప్పుల పొడిలో కొంచెం కారం మిరపకాయలు వేసినాం కదా, ఎండుమిర్చి కారపొడి కొంచెం చూసైనా వేసుకోండి. కారం ఉంటే బాగుంటుంది అనుకునే వాళ్ళు, కొంచెం కారం తక్కువ ఉంటే బాగుంటుంది అనుకునే వాళ్ళు ఇలాగా చూసి వేసుకోవాలి. ఇక్కడ నేను కాస్త కారం కొంచెం లైట్గా తగ్గించే వేసుకున్నాను, చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలు కూడా చాలా బాగా తింటారు. ఇట్లాగా ఓన్లీ ఇట్లా ఫ్రై చేస్తేనే వాళ్ళు ఆకుకూరకు వట్టితే తినేస్తారు, చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే. ఇట్లా ఈ విధంగా అయితే మనకు ఈ తోటకూర ఈ విధంగా ఉంటుంది ఫ్రై. మీరు కూడా ఒకసారి ఇలాగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నలిచిన కారం అనేది ఎలా చేయాలనేది చూపిస్తాను. ఇది కూడా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కారం తగినట్టుగా ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కాస్త బాగా వేగనివ్వాలి. ఎలా అంటే కొంచెం నలుపు కలర్గా రావాలి.
ఈ విధంగా కాస్త చూసారా, ఈ విధంగా రావాలి. ఇవి ఇట్లా కాలడం వల్లే మనకు నలిచిన కారం చాలా బాగుంటుంది. ఇంకా పొయ్యి ఉంటే కనుక ఇలా పొయ్యిలో అయినా చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను కొంచెం చింతపండు ముందుగానే నానబెట్టుకోవాలి వీటికి. ఇలాగ ముందుగా నానబెట్టుకొని ఇక్కడ టమోటా అనేది ఒక మీడియం సైజ్ రెండు టమోటాలు ఉడకబెట్టుకోవాలి ఆయిల్లో. ఇట్లా మెత్తగా ఉడకబెట్టుకోవాలి ఆయిల్లో. చూసారా, ఈ విధంగా అయితే ఉడకాలి టమోటాలు. టమోటాలు ఎందుకు వేస్తున్నామంటే ఇది రాగి సంగట్లే కాస్త గుజ్జుగా ఉండాలి కాబట్టి అద్దుకోవడానికి, అందుకనేసి నేను టమోటాలు వేసుకుంటున్నాను. ఇంకా రైస్ లేకుండా వేసుకొని తినొచ్చు ఇట్లాగా నలిచిన కారం చాలా బాగుంటుంది. ఇంకా పోతే చల్లారిన తర్వాత ఈ టమోటాలు మెత్తగా ఉడికినాయి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కాసేపు చల్లారబెట్టుకోవాలి. ఇంకా అందులో మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, ఆనియను ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కల్లుప్పు, ఇప్పుడు కొంచెం చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం ముందుగా వేయడం వల్ల అంటే మనకు చేతులు ఈ నలిచేటప్పుడు ఎండుమిర్చి కొంచెం మంటగా లేకుండా ఉంటాయి. అందుకనేసి కొంచెం చింతపండు రసం వేసుకొని చేత్తో బాగా కలుపుకోవాలి. చేత్తో ఈ విధంగా బాగా కలుపుకునే తర్వాత ఇంకొంచెం చింతపండు వాటర్ అయితే వేసుకోండి, చాలా బాగుంటుంది ఇలాగా సంగట్లేకైతే. ఇలా ఈ విధంగా గుజ్జుగా ఉంటే రాగి సంగట్లేకి సూపర్గా ఉంటుంది. కొంచెం పతలాగా చేసుకుంటే రైస్లేకి ఇంకా చాలా బాగుంటుంది. చూసారా, అయితే ఈ విధంగా ఉండాలి నలిచిన కారం అయితే రాగి సంగట్లేకి ఈ విధంగా గుజ్జుగా ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా లాస్ట్లో మీరు ఉప్పు ఏమైనా సరిపోయిందా అనుకుంటే చూసి వేసుకోండి. ఇక్కడ నాకైతే సరిపోయింది. ఇంకా ఈ విధంగా అయితే నలిచిన కారం అనేది చేసుకోవాలి. రాగి సంగట్లేకి సూపర్గా ఉంటుంది. ఎక్కువగా మా రాయలసీమ స్టైల్లో ఇలాగనే చేసుకుంటాము. మీకు ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉంటే ట్రై చేయండి ఇది కూడా. ఇకపోతే ఈ రాగి సంగటి ఇక్కడ మూడు విజిల్స్ వస్తే చాలు మనకు రాగి సంగటిలోకి. ఇట్లాగా ఆవిరంతా పోయినాక మూత తీసేసి ఇలాగా పప్పు గుత్తితో బాగా మెత్తగా ఎనుపుకోవాలి. ఇందులో మనకు తగినంతగా రాగి పిండి వేసుకోవాలి.
రైస్ తక్కువ పెట్టుకొని పిండి ఎక్కువ వేసుకోవాలనుకునే వాళ్ళు రైస్ తక్కువ పెట్టుకోండి, పిండి ఎక్కువ వేసుకోండి. ఇలాగా తగినంతగా పిండి వేసుకొని బాగా మెత్తగా ఎనుపుకోవాలి. ఆ తర్వాత ఇలాగ ఒక ప్లేట్లో మనం రాగి సంగటి ముద్ద చేసుకొని ఇలాగ పెట్టుకొని ఇప్పుడు మనం చేసుకునేటన్ని నలిచిన కారం తోటకూర ఫ్రై చేసుకుంటే రాగి సంగటిలోకి సూపర్గా ఉంటుంది. ఇది ఈరోజు మాది లంచ్ వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్.